Audio Jungle.
గారు అంటా ఉన్నారు, నువ్వు యాభై ఏళ్ల పాలనలో కాంగ్రెస్ పాలన ఉంది ఇక్కడ, నువ్వు కాంగ్రెస్ నాయకులు ఒక మాట అంటలేదన్నావు. కాంగ్రెస్ నాయకులు పంచెలు ఊడిపోయేలా తరిమి కొట్టనని చెప్పింది నేను. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అని బలంగా చెప్పింది మనం. అవన్నీ మర్చిపోయారు. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడటం నేను చూశాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఆయన రీజన్ కూడా చెప్పారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు నా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ తీసేశారు, నన్ను చంపేయడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు నేను మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి తెచ్చుకోవాల్సి వచ్చింది, అది మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తే చాలా ఇబ్బందులు అవుతాయి, మన వైజాగ్ పట్టణం అంతా కబ్జాలకు గురవుద్ది, భూములు దోచేస్తారు అని అంటే నేనే ఆ మాటలే నమ్మలా. మీరేం తక్కువ కాదు అనుకున్నా నా మనసులో, మీరేం తక్కువ కాదు, కాకపోతే వాళ్ళకంటే ఒక పిసరు తక్కువేమో, లేదంటే మీరు వాళ్ళు దౌర్జన్యంగా చేస్తే మీరు లీగల్గా చేస్తారు, అంతే తేడా. మీ ఇంత మిగతాదంతా సేమ్ టు సేమ్, అంతే, ఏం తేడా లేదు, ఏం లేదు. కానీ నేను ఎందుకంటే చెప్తున్నానండి ఇదంతా అంటే, నాలాంటి వ్యక్తికి కూడా, ఒక చిరంజీవి గారు లాంటి వ్యక్తికి కూడా నాకు అనిపించింది, ఒక పదహారేళ్ల అమ్మాయి, చిన్న కూతురు, పెంచుకో పెంచుకున్న కూతురు, అలాంటి ఆడపిల్లని మా మాయలు చేసి కాంగ్రెస్ నాయకులు కానీ దానికి దోహదపడ్డ మిగతా నాయకులు అందరూ కలిసి ఒక ఆడపిల్లని మోసం చేసి ఢిల్లీ దాకా తీసుకెళ్లారు. అది మా కుటుంబం అంతా ఇండియా మొత్తం రియాలిటీ షో చేశారు ఈ దుర్మార్గులు, రియాలిటీ షో చేశారు ఈ దుర్మార్గులు. ఈ దుర్మార్గులను అడుగుదాం అనుకున్నా, అరే మీ ఇంటిలో ఆడపిల్లలు లేరా, మీకు ఆడబిడ్డలు లేరా, మీకు ఆడపడుచులు లేరా, మా బిడ్డల జీవితాలు మీరు రోడ్ల మీద పెడతారా మీరందరూ? వేదన కలిగింది, ఏడుపు వచ్చింది, కన్నీళ్ళు వచ్చినాయి. ఏ వాళ్ళకేం భయం? చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తే, Pawan kalyan రాజకీయాల్లోకి వస్తే భయం ఏంటంటే, భయం ఉంది వాళ్ళకి. దేనికి?
అందరినీ సమానంగా చూస్తారు, అన్యాయం మీద పోరాటం చేస్తారు, అధర్మం మీద ఆగు దాడులు చేస్తారు, ధర్మాన్ని నిలబెడతారు. అది భయం వాళ్ళకి. అందుకని నా మీద కేసులు పెట్టారు. సరే అయిపోయింది అనుకున్నా, మర్చిపోయాను. వారికి ఒకే మాట, ఆ రోజున అందరికీ నేను ప్రజారాజ్యం పార్టీ ముందు కంటే కూడా కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక ఒక ఆర్గనైజేషన్ పెట్టాను నేను. దానికి కారణం కూడా చెప్తాను. ఎందుకు పెట్టానంటే, అడ్డగోలుగా మనం కష్టపడతాం, చదువుకుంటాం, ఒక ఉద్యోగం రావడానికి నేను చిన్న జీవితాన్ని నుంచి వచ్చిన వచ్చిన వాడిని, చిన్న జీవితం నుంచి వచ్చిన వాడిని, కష్టాలు తెలుసు. అలాంటిది ఏదో కష్టపడి ఇంత వస్తే మా మీద మాకు ఇలా చేస్తున్నప్పుడు మాలాంటి కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, నాకు తెలుసు ఆ బాధ. అందుకని కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎందుకు పెట్టానంటే, ఇంతమంది నన్ను అభిమానిస్తారు, ఇంతమంది ప్రేమిస్తారు, మీరిచ్చిన జీవితం ఇది. నాకు అనిపించింది నా జీవితం సినిమాలకు కాదు ప్రజా జీవితానికి అంకితం చేస్తానని చెప్పి ఆ రోజు నిర్ణయించుకున్నాను. ఆ రోజున మా common man protection force start చేసినప్పుడు నాకు తెలుసు చాలామంది నన్ను అపహాస్యం చేశారు, వెటకారం చేశారు, వీడికేం తెలుసు సినిమా వాడికని, వీడికేం అవగాహన ఉందని. నేను అడుగుతున్నాను, మీకేం తెలుసురా మీకు, మీకేం తెలుసు, మీకేం తెలుసురా మీకు? మీరు చదువుకున్నారా? పొట్టపొడిస్తే ఎంతమందికి అక్షరాలు వస్తాయి రా మీకు? మొత్తం ఉత్తరాంధ్ర ఏడుపు తెలుసా మీకు? ఉత్తరాంధ్ర బాధ తెలుసా మీకు? ఉత్తరాంధ్ర ఆవేదన తెలుసా మీకు? వెళ్ళి ఒకసారి గిరిజన గ్రామాల్లో ఆడపడుచులు చూ వేదన చూడండి, పసిబిడ్డలు ఎంత ఆపసోపాలు పడుతున్నారో చూడండి, అవి తెలియవు మీకు. నాకు అనిపించింది, ఇక్కడ నేను చూసిన వాడిని, బిడ్డల్ని ఎత్తుకున్న వాడిని, కష్టాలు నేను చూసిన వాడిని, నాకు అనిపించింది. అందుకని ఆ రోజునే బలంగా నిర్ణయించుకున్నాను, నా జీవితం ఉంటే ఉంటుంది, పోతే పోద్ది. అంటే నాకు ఆవేదన. ఎవరన్నా రివాల్వర్ని ప్రాణరక్షణకి పెట్టుకుంటాడు, నేను అనుకున్నా నాకు ప్రాణం మీద తీపి లేదు, ఆశ లేదు, డబ్బుల మీద ఆశ లేదు, వదిలేస్తా. కానీ ఈ అన్యాయం మీద తిరగబడతాను, ఖచ్చితంగా ఈ దుర్మార్గుల మీద తిరగబడతాను ఆ రోజు నిర్ణయించుకున్నాను నేను. ముఖ్యమంత్రి గారు అనుకుంటా ఉంటారు Pawan kalyan గెలవడు, Pawan kalyan సీట్లు రావంటే. అసలు నేను గెలవటం గెలవకపోవటం అది పక్కన పెట్టి, అసలు అవన్నీ సెకండరీ నాకు. మీ దోపిడీని మీ దోపిడీని మటుకు ఆపుతాను, మీ దోపిడీ మీద పోరాటం చేస్తాను.
అన్నీ భరించి వాళ్ళ అవమానాలు భరించాను. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ పార్టీ అందరూ ఎవరైతే అండగా ఉన్నారో ఆ రోజున పార్టీకి వాళ్ళందరూ కాంగ్రెస్ నాయకులకి గులాంగిరి చేశారు, అందరూ మళ్ళీ కలిపేశారు. ఆ నాయకులందరూ పక్కన ఇప్పుడు నేను వాళ్ళకు కూడా సపోర్ట్ చేశాను, మనంతా వాళ్ళని ఎమ్మెల్యేలుగా కూడా గెలిపించాను. ఇదే విశాఖపట్నంలో కూడా వాళ్ళు కూడా ఉన్నారు. నేను మర్చిపోతాను ఫోన్లే అని, మనుషులు మంచోళ్ళని. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇంకొకసారి చేస్తే చేసిన తప్పులే మళ్ళీ చెయ్యరేమో అని ఒక నమ్మకం మన సాటి మనిషి మీద. ముఖ్యమంత్రి గారిని ఒకటే అడిగాను, నేను మీకు ఈరోజు సపోర్ట్ చేస్తున్నాను, మీకేం కావాలంటే నాకేం వద్దు, నాకు కావాల్సిందల్లా మన ప్రాంతాలలో ఉత్తరాంధ్రలో కానీ రాయలసీమలో కానీ మిగతా జిల్లాలన్నింటిలో కూడా అసమానతలు చాలా ఉన్నాయి. ఒక వర్గం కానీ ఒక పాలక వర్గం కానీ ఒక కులం కానీ ఎక్కువ సంపాదించి మిగతా కులాలన్నీ దెబ్బలు తింటే అది అసమానతలకి దారి తీస్తుంది. అది ప్రతి ఒక్కరికి ఎంతో కొంత సంపదని పంచాల్సిన
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.